శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. శ్రీ పాండురంగని భక్తుల కథలు. ఉపోద్ఘాతం. అన్యుల నుండి అరువుగా గ్రహించిన వస్తువును గ్రహించినప్పుడున్న రూపంలోనే తిరిగి అప్పగించువారు మధ్యములు. అధిక శోభను చేకూర్చి అందించేవారు ఉత్తములు. పాడు చేసి అందించేవారు అధములు. మధ్యముల వలన ఇతరులకు పెద్దగా సుఖం లభించకపోయినా దుఃఖం కలుగదు. ఉత్తముల వలన లభించేదంతా సుఖమే, అధముల వలన ఏర్పడేదంతా దుఃఖమే. కృతజ్ఞత కుంటుపడి సహాయం చేసిన వారి మనసులను కలతపెట్టే అధముల కన్నా అధికంగా సంతృప్తిపరచలేకపోయినా దుఃఖం కలిగించకుండా ధర్మ ప్రవృత్తితో సహాయ సహకారం అందించే మధ్యములు ప్రశంసాపాత్రులు. తామెంత బాధకు గురి అయినను సహనం వహించి ఇతరుల నుండి పొందిన దానికన్నా అనేక రెట్లు మిన్నగా అందిస్తూ గ్రహీతులకు అధికోత్సాహమును పంచే ఉత్తములు మధ్యముల కన్నా పవిత్రులు. ప్రకృతిలో పరిభ్రమించే పశుపక్ష్యాదులు అనేక విధాలుగా మానవునికి ఉపయోగపడుతున్నాయి. అందుకోవడం తెలియక అందించడంలోనే బ్రతుకును ధన్యత చేసుకుంటున్నాయి. విజ్ఞానమునందించే బుద్ధి వాటికి లేనందున అమాయకంగా జీవిస్తున్నాయి, అన్యాయంగా ఆహుతి అవుతున్నాయి. మానవుని పరిస్థితి వేరు. తాను పశుపక్షాదుల వలె సహజాతములతో నడక సాగించేవాడు కాడు. తనలో మనోబుద్ధులున్నాయి, మంచి చెడులను గ్రహించే జ్ఞానముంది, ధర్మజీవనం గడిపేందుకు ఉపకరించే విజ్ఞానముంది. అన్నీ ఉండి అగచాట్లకు గురి అయి అధ్వాన్న జీవితాన్ని సాగించే మానవుని జీవన రీతి భగవానుని పవిత్ర సృష్టికే కళంకమును ఆపాదించుచున్నది. మానవుని ఈ అస్తవ్యస్త జీవనానికి, అధ్వాన్న ప్రవర్తనకు కారణమేమిటి? మానవుడు కృతజ్ఞతను మరిచిపోయాడు. మంచిని గ్రహించి వంచనను పంచడానికి సిద్ధపడ్డాడు. బాధ్యతలను విస్మరించి బలహీనతలకు బానిసయ్యాడు. తాత్కాలిక విషయ సుఖజీవన మాధుర్యంలో శాశ్వత అమృతత్వ ప్రశాంత ప్రగతినే దూరం చేసుకుంటున్నాడు. తిరిగి ఇవ్వడంలో అధిక శోభను చేకూర్చి అందించే ఉత్తముడు కాలేక, గ్రహించిన దానిని అదే రూపంలో తిరిగి అందించే మధ్యముడుగా నిలువలేక, పొందిన వస్తువును పాడు చేసి అందించే అధముడుగా మిగిలిపోయాడు. భగవంతుడు మనకు బ్రతుకునిచ్చాడు, నిర్మలమైన జీవితాన్ని ప్రసాదించాడు, నిష్కల్మషమైన మనోబుద్ధులను అందించాడు, మనల్ని జీవించమన్నాడు. మనము జీవిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలువమని మనకు బ్రతుకును అనుగ్రహించాడు. బ్రతుకు వచ్చింది, బ్రతుకుతున్నాం, బ్రతుకు సాగుతుంది, కొనసాగుతుంది, కొన ఊపిరి సమీపిస్తుంది, బ్రతుకు ఆగుతుంది, చితి ఎదురు నిలుస్తుంది, బ్రతికిన శరీరం చితిలో పడి గతించిపోతుంది, ఊయలలో ఊగిన లాడిన శరీరం శ్మశానంలో మంటగలిసిపోతుంది. ఎవరి జీవితమైనా ఇంతే. భగవంతుడిచ్చిన జన్మతో జీవితం ప్రారంభమైంది. భగవత్ ప్రసాదితమైన జన్మను అనుభవించి చివరిలో ఒకనాడు భగవంతునికి సమర్పించుకుంటున్నాం. అలా సమర్పించుకునే పద్ధతిని బట్టి, తీరును అనుసరించి మనము అధములుగానో ఉత్తములుగానో మధ్యములుగానో మిగులుతాము. కాలుష్యం లేని, కల్మషం తెలియని బ్రతుకును భగవానుడు మనకు ప్రసాదించాడు. దానిని అలాగే నిష్కల్మషముగా నిలిపి దేవుని ముందుంచేవారు మధ్యములు.
కానీ ఈ మధ్యములు ఎక్కడా కనిపించరు. భగవానుని వద్ద నుండి పొందిన జన్మను సత్యము, అహింస, బ్రహ్మచర్యాది సద్గుణములతో ప్రకాశింపజేసుకుని సదాచార జీవన సర్వాత్మ భావములతో గుబాళింపు చేసుకుని ముక్త పురుషులయ్యే ఉత్తములైనా ఈ ప్రపంచంలో తయారవుతారు. లేదా స్వార్థ జీవనంతో కామక్రోధాది అరిషడ్వర్గములకు వారసులై అభిమాన అహంకారాది రాక్షస ప్రవృత్తికి దాసులై బ్రతుకును చీకటిమయం చేసుకునే అధములుగానైనా మిగులుతారు. ప్రకృతిలో సానబెట్టబడే మానవుడు అధముడైనా కావాలి, లేదా ఉత్తముడుగానైనా నిలవాలి. అంతేగాని మధ్యముడుగా మిగిలే ప్రసక్తి ఉండదు. పవిత్రమైన మానవ జన్మను పొంది అపవిత్రుడుగా తయారు కాకూడదు. రాగద్వేషాలతో బ్రతుకును వమ్ము చేసుకుని భగవంతుని ఎదుట అపరాధిగా నిలిచే దుర్గతి ప్రాప్తించకూడదు. నిర్మల బ్రతుకును నికృష్టంగా మార్చుకుని భగవానుని ఎదుట నిలబడుటకు అశక్తులమై సిగ్గుతో తలవంచే పరిస్థితి ఏర్పడకూడదు. భగవాన్, అమాయక జీవితాన్ని నీవు నాకు ప్రసాదించావు. ప్రకృతిలో నిన్ను అన్వేషించే పవిత్ర కార్యంలో నా అవగాహనను పెంచుకున్నాను. సత్యధర్మాది సద్గుణములతో మనోబుద్ధుల్ని శుద్ధిపరుచుకున్నాను. నిరంతర తపోధ్యానాది సత్కర్మానుష్ఠానంలో అంతఃకరణను నిర్మలంగా మార్చుకున్నాను. సమదర్శన వీక్షణంతో బ్రతుకును పండించుకున్నాను. నూతన ఆధ్యాత్మిక దృక్పథం ఏర్పరచుకున్నాను. నిన్ను నాలో, నన్ను చరాచర భూత ప్రపంచములో చూసుకున్నాను. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అనడే అనుభూతిని పొందాను. ద్వైత చీకటిలో నీవు నాకు బ్రతుకును ప్రసాదించావు. అద్వైత వెలుగులో నా బ్రతుకును నీరాజనంలో నీకు అందించుకుంటున్నాను అని భగవంతునికి బ్రతుకును పూర్ణత్వంతో తిరిగి ఇచ్చువారే ఉత్తములు. అట్టివారే మహాత్ములు, భగవద్భక్తులు. భగవంతుడు ప్రేమమయుడు, భగవద్భక్తులు ప్రేమాశ్రితులు. భగవంతుని అందలి పరమప్రేమయే భక్తి అని నారద మహర్షి భక్తి సూత్రాలలో తెలియజేశారు. ప్రేమ మార్గంలో చరించే భగవద్భక్తులు ధన్యజీవులు. దోషం తెలియని వారు, ద్వేషం లేనివారు, మోసము చేయరు, మోహం చూపరు, జాతి వర్ణ లింగ భేదాలను పాటించరు. తమ ప్రేమాలింగనలో ప్రపంచాన్నంతా ఇముడ్చుకోగలరు. వారి సన్నిధిలో అజ్ఞానం పటాపంచలవుతుంది. భక్తులను వదిలి భగవానుడు ఒక్క క్షణం మనలేడు. భగవానునికి భక్తుల మీదున్న ప్రేమ తన అర్ధాంగి అయిన లక్ష్మీదేవిపై కూడా లేదని పురందరదాసు తెలియజేశారు. భగవాన్, నీవు నాకు ముక్తిని ప్రసాదించనవసరం లేదు, మహాత్ముల సాంగత్యం నన్ను అనుగ్రహిస్తే చాలు అని తుకారం ప్రార్థించారు. మహాత్ముల సాంగత్యంలో సాధించలేనిదంటూ ఉండదు. ముక్తి ఉత్కృష్టమైనచో అట్టి ముక్తిని ప్రసాదించు సత్పురుషుల సాంగత్యం అంతకన్నా ఉత్కృష్టమైనదని తుకారాంజీ అభిప్రాయం. మహాత్ముల సాహచర్యంలో లభించే భక్తియే ముక్తి అని బసవేశ్వరులు అభిప్రాయపడ్డారు. భగవంతుని కొరకు పరితపించే భక్తి ఉత్తమం. అట్టి భక్తిని హృదయంలో నిలిపే సంతు పురుషుల సాంగత్యం దుర్లభం. ఈ రెండూ ఏర్పడినచో ముక్తి కరతలామలకం. భగవంతుని కొరకు పరితపించే అంతఃకరణ భక్తి వలన కలుగుతుంది. భగవంతుని కొరకు వియోగ దుఃఖాన్ని అనుభవించడం కన్నా కావలసిందేముంటుంది?
భగవాన్, నీ కొరకు నా దేహము నేలరాలిపోని అని సమర్థ రామదాసు భగవద్వియోగమును భరించలేక వ్యధ చెందారు. సత్పురుషుల సాంగత్యమనున్నది అత్తరు అంగడిలో సువాసన వంటిది. అంగడివానికి నీవేమీ ఇవ్వకపోయినను అక్కడ వెదజల్లబడే సువాసనను నీవు అనుభవించగలవని కబీర్దాసు అభిప్రాయపడ్డారు. సత్పురుషుల చెంత బోధ లభించకున్నను కొంతసేపు వారి సాన్నిధ్యంలో ఆసీనమైనను పవిత్రమేనని కబీర్ అభిప్రాయం. భగవత్ కథా శ్రవణమనే నావనెక్కి జననమరణ రూపమైన సంసార సముద్రమును దాటి తరించు. సత్సంగమనే గంగలో మునకవేసి పవిత్రుడు కమ్ము. సత్పురుషుల సన్నిధిలో సంతపురుషుల పాదాల చెంత నా మనస్సుకు ప్రశాంతత దొరికినదని మీరాబాయి గానం చేసింది. అందరి వ్యక్తులకు అన్ని కాలాలకు ఆదర్శ పురుషులు, ధన్యజీవులు మహాత్ములు. మహాత్ములు అనబడేవారు ప్రతి దేశంలోనూ ఉన్నారు. కానీ భారత భూమిలో అసంఖ్యాకంగా జన్మించారు. భౌతిక భోగభాగ్యాలు మృగ్యమైనను భారతీయులు ఆధ్యాత్మిక భాగ్యవంతులనిపించుకున్నారు. భా అనగా ప్రకాశము, రతు అనగా రమించువాడని అర్థము. ప్రకాశమునందు మెలుగువారే, వెలుగువారే భారతీయులు. ఆత్మ ప్రకాశమునందు సదా రమించువారే భరతమాత ముద్దు బిడ్డలు. భక్తులు జాతి, వర్ణ, మత, లింగ భేదాలకు అతీతులు. విశ్వనాథునికి అంకితమైన భక్తులు విశ్వపౌరులు. వారి సందేశాలు విశ్వవ్యాపకములు, విశ్వామోదములు. భక్తులు అన్ని కులాలలోనూ జన్మించి భక్తికి వర్ణభేదం లేదని చాటారు. భక్తులలో బ్రాహ్మణులున్నారు, బ్రాహ్మణేతరులున్నారు, అంత్యజులున్నారు. పాండురంగ భగవానుని దివ్యచరణాల చెంత బ్రతుకును ధన్యత చేసుకున్న భక్తులు ఒక కులానికి సంబంధించిన వారు కాదు, అన్ని కులాల వారున్నారు. కావలసింది కులం కాదని అనుకూలమని తెలిపారు. ఆధ్యాత్మిక జీవనానికి అనుకూలమైన అంతఃకరణ కలిగియుండుటయే ప్రధానమని చాటారు. తుకారాం ఒక వ్యాపారి, జనాబాయి పరిచారిక, కాన్హోపాత్ర వేశ్య, వామదేవదర్జీ, నందదాస్ బ్రాహ్మణుడు, గోర కుమ్మరి, సేన మంగలి, రోహిదాసు మాదిగ, సవిత తోటమాలి, చోఖా అస్పృశ్యుడు. ఆధ్యాత్మిక జీవనం వర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉన్నదనే అపోహకు ప్రజలు గురి అయినప్పుడు భక్తులు సకల వర్ణాలలో జన్మించారు. సర్వమానవ సమానత్వాన్ని బోధించారు. కుతర్కాలతో, శుష్క పాండిత్యముతో అనుష్ఠాన వేదాంతమునకు దూరులై వాచారంభముతో ప్రజలు సంచరించే సమయంలో భక్తులు ఉదయించి వారి ఆదర్శనీయ జీవితము ద్వారా ప్రజల హృదయాలలో భక్తి జ్యోతుల్ని వెలిగించి తమస్సును దూరం చేశారు. స్త్రీలు ఆధ్యాత్మిక జీవనానికి అనర్హులనడి అపోహ దేశంలో వ్యాపించిన దుర్దశలో మహాత్ములు స్త్రీల రూపంలో కనిపించారు. సన్యాసమే మోక్షమార్గమని భావించి జీవించే క్లిష్ట పరిస్థితుల్లో అది తప్పని నిరూపించుటకు మహాత్ములు గృహస్థులుగా జీవించి ఆదర్శాన్ని అందించారు. భారతదేశంలో భక్తులు లేని కాలమే కనిపించదు.
అయినను అవసరాన్ననుసరించి 13వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం వరకు గొలుసులాగా భక్తులు ఉదయించారు. ఎక్కువగా మహారాష్ట్ర దేశంలో కనిపించారు. ఆ కాలంలోనే పాండురంగ భక్తి ఎక్కువగా ప్రాచుర్యం నొందింది. ఈ పాండురంగ భక్తుల చరిత్రలను భక్త విజయం అను పేరుతో మహీపతి మహారాజ్ రచించారు. జీవిత చరిత్రలను రచించు రచయితల్లో మహీపతికి ఒక విశిష్ట స్థానమున్నది. వారు మరాఠీ భాషయందు అందమైన కవితతో 40,000 పంక్తులలో భక్త విజయ గ్రంథాన్ని రచించారు. మహారాష్ట్ర వాంగ్మయానికి ఈ గ్రంథం ఒక నూతన శోభను చేకూర్చిందని భావించుటలో అతిశయోక్తి లేదు. శ్రీ మహీపతి ఎక్కువగా మహారాష్ట్ర భక్తులనుద్దేశించి రచించినప్పటికీ ఇతర రాష్ట్రాలకు చెందిన కబీర్, తులసీదాస్, జయదేవ్, రోహిదాస్, నరసీ మెహతా మొదలగు భక్తులను కూడా భక్త విజయ గ్రంథంలో కలిపారు. తుకారాంజీ మహీపతికి స్వప్నదర్శనమిచ్చి భక్త విజయ గ్రంథమును రచించమని ఆదేశించగా మహీపతి రచించడం జరిగినది అని ప్రతీతి. కలియుగ మానవులను తరింపజేయుటకు వెలసిన పరమపుణ్యక్షేత్రం పండరీపురం. పరమపావన చంద్రభాగా నది పుణ్యతీర్థంలో మునకలేసి ఎందరో భక్తులు ముక్తిధామం అలంకరించారు. ఆ పుణ్యస్థలిలో రాళ్లు మాట్లాడుతాయి, చెట్లు కథలు చెబుతాయి, గాలి నుండి సంగీతం వినిపిస్తుంది. చంద్రభాగా పుణ్యతీర్థంలో కదిలే ప్రతి తరంగము ఒక భక్తుడుగా గోచరమవుతుంది. ఆ నదీమ తల్లిలో ఎన్ని తరంగాలో, ఆ పవిత్ర భూమిలో ఎందరు భక్తులో. అందుచేత భక్తుల పవిత్ర గాథలను తెలియజేయు ఈ గ్రంథానికి చంద్రభాగా తరంగాలు అని పేరు పెట్టాను. ఇది మీకు నచ్చుతుందో లేదో, మీకు నచ్చాలని పెట్టలేదు, నేను మెచ్చానని పెట్టుకున్నాను. సంత్ తులసీదాసు మహనీయుడు రామచరిత మానసమును ప్రారంభిస్తూ స్వాంత సుఖాయ తులసీ రఘునాథ గాథ అని వ్రాసుకున్నాడు. ఈ గ్రంథరచన ఎవరి కోసం? స్వాంత సుఖాయ, తన ఆత్మశాంతి కోసం. ఈ గ్రంథానికి చంద్రభాగా తరంగాలనే నామధారణ కూడా అలాంటిదే. గ్రంథానికి ప్రధానం గ్రంథనామం అంటారు. ఈ గ్రంథం విషయంలో అది తారుమారైనట్లు మీరు భావించినా పర్వాలేదు. గ్రంథనామాన్ని వీడి గ్రంథ విషయాల్ని చూడండి. దూద్ పేడ అనే పేరులో చక్కదనమేముంది? తిని చూస్తే ఉన్నదంతా కమ్మదనమే. పవిత్ర పండరీపురంలో వెలసియున్న పాండురంగని అవతార వైభవమును గూర్చి అనేక విధాలుగా చెబుతుంటారు. భగవానుడు అక్కడ అవతరించిన విధానాన్ని గూర్చి అనేక అభిప్రాయాలున్నప్పటికీ అక్కడ వెలసియున్న స్వామి దివ్యమంగళ విగ్రహం స్వయంభువే గాని శిల్పి తీర్చిదిద్దినది కాదను విషయంలో అందరూ ఏకీభవిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని పరిణయమాడిన తరువాత జరిగిన ఒక సంఘటనయే పాండురంగని అవతారం ఆవిర్భవించుటకు కారణమని కొందరి అభిప్రాయం. ఒక పున్నమి నాటి రాత్రి శ్రీకృష్ణదేవుడు రుక్మిణీదేవిని వదిలి బృందావన మరుదించి అచ్చట గోపభామలతో రసక్రీడ జరుపుచుండగా భర్త వియోగమును భరించలేని రుక్మిణీదేవి స్వామిని అన్వేషిస్తూ బృందావనం రాగా అచ్చట గోపికలతో కూడి రాసక్రీడ జరుపు కృష్ణ భగవానుని చూచి కినుక వహించి వైరాగ్యముతో దిండీర వనమునకేగి కఠోర తపస్సు ప్రారంభించగా శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని అన్వేషిస్తూ దండీర వనమునకు అరుదించి ఎంత పిలిచినను రుక్మిణీదేవి మారు పలకకపోయేసరికి విసుగు చెందిన వాడై తన రెండు చేతులను నడుముపై నుంచుకొని కటిహస్తుడై కలియుగ మానవులను ఉద్ధరింపవలెననిడి కరుణాపూరిత దివ్య సంకల్పమును మనస్సునందిడుకొని చంద్రభాగా భీమా నదులు కలియు ఆ పవిత్ర తీరములో శిలారూపమున నిలిచిపోయారు. ఆనాటి నుండి నేటి వరకు ఎందరో భక్తులను తరింపజేశారు, తరింపచేస్తున్నారు. లోహదండపురములో జరిగిన మరొక చరిత్రయే పాండురంగ భగవానుని ఆవిర్భావమునకు కారణమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. లోహదండపురంలో పరమభక్తులైన బ్రాహ్మణ దంపతులకు పుండలీకుడనే పుత్రుడుండేవాడు. అతడు యవ్వన చాంచల్యంతో అనేక దురలవాట్లకు బానిస అయి తల్లిదండ్రులను కష్టపెట్టెడివాడు. యుక్త వయసు వచ్చిన పుండలీకునికి ఒక సుగుణాల రాశిని చూచి తల్లిదండ్రులు వివాహం చేశారు. భార్యామోహంలో పుండలీకుని కనులకు పొరలు గ్రమ్మినవి. పూజనీయులైన తల్లిదండ్రులను తిరస్కరించి ప్రవర్తించేవాడు. ఒకనాడు పుండలీకుడు భార్యాసమేతుడై పుణ్యక్షేత్రమున కాశీనగరమును దర్శించుటకు బయలుదేరాడు. మార్గమధ్యంలో కుక్కుట మహాముని ఆశ్రమం చేరారు. అక్కడ ముగ్గురు స్త్రీలు ఆ ఆశ్రమ ప్రదేశమును శుభ్రం చేయుచుండుట చూసి మీరెవరని పుండలీకుడు ప్రశ్నించాడు. నాయనా, మేము గంగా యమునా సరస్వతులము. పవిత్రులమైన మాలో పాపాత్ములు స్నానమాచరించుట వలన వారి పాపములు మాకు సంక్రమించుచున్నవి. పాప పరిహారార్థం మేము నిత్యము ఈ మహాత్ముని ఆశ్రమము శుభ్రపరిచి పాప విముక్తులమగుచున్నాము అని తెలిపారు. పవిత్ర నదీమ తల్లులలోని పాపములను ప్రక్షాళనం చేసి పవిత్రతను కలిగించు శక్తి ఈ కుక్కుట మహామునికి ఎలా సంప్రాప్తమైనదో తెలుసుకొనవలయునని భావించిన పుండలీకుడు సతీ సమేతుడై ఆశ్రమంలో ప్రవేశించాడు. అచ్చట పరమ భాగవతుడైన కుక్కుట మహాముని తన తల్లిదండ్రులకు పాదసేవ చేస్తూ కనిపించారు. పుండలీకుడు మహర్షిని సమీపించి, మహాత్మా, యమునా సరస్వతి భాగీరథులు మీ ఆశ్రమ ప్రాంగణంలో పాప వినాశమును కాంక్షిస్తూ సేవ చేయుచున్నారు. పవిత్ర నదీమ తల్లుల పాపములను ప్రక్షాళనం చేయు శక్తి తమకు ఏ సాధనమును ఆచరించుట వలన కలిగిందో దయచేసి తెలియజేయండి అని ప్రార్థించాడు. కుక్కుట మహాముని మందహాసవదనుడై, నాయనా, నాకు ఏ సాధనలు తెలియవు. మాతాపిత పాదసేవయే మహేశ్వరుని సేవగా భావించి ఆచరించుచున్నాను. మాతృదేవో భవ పితృదేవో భవ అనునది ఏ వేదము తెలిపిన ప్రథమ సాధన. నాకు ఆ సాధనయందే మనస్సు నిలిచింది, బుద్ధి ప్రశాంతతను పొందింది తెలియజేశాడు. పుండలీకుని మనస్సును ఆవరించిన మాయ పటాపంచలైంది. తాను తల్లిదండ్రులకు చేసిన అపరాధమునకు పశ్చాత్తాపపడ్డాడు. కుక్కుట మహాముని పాదాలపై పడి క్షమాభిక్ష కోరాడు. మహర్షి పుండలీక దంపతుల్ని ఆశీర్వదించారు. వెంటనే పుండలీకుడు లోహదండపురం చేరి తన తప్పిదమును మన్నించమని తన తల్లిదండ్రులను కన్నీళ్లతో ప్రార్థించాడు. కుమారునిలో కలిగిన పరివర్తనకు తల్లిదండ్రులు అచ్చెరువొంది అతన్ని ఆశీర్వదించారు. పుండలీకుడు చంద్రభాగా నదీ తీరంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి తల్లిదండ్రులను ఆ ఆశ్రమంలో నుంచి వారికి నిత్యము సేవ చేయుచు తన జన్మను చరితార్థం చేసుకుని ప్రారంభించాడు. మాతాపిత పాదసేవతో పుండలీకుని అంతఃకరణ శుద్ధి పొందింది. ఆంతర్యంలో ప్రశాంతత నిండుకొన్నది. రాగద్వేషాలు తటస్థమయ్యాయి. అహంకారం అడుగంటిపోయింది. అజ్ఞానం పటాపంచలైంది. ఆత్మానుభూతి హృదయ కవాటాన్ని తెరవడానికి సిద్ధంగా ఉంది. ఒకనాడు పుండలీకుడు తల్లిదండ్రులకు పాదసేవ చేయుచుండగా వాసుదేవుడు ఆశ్రమ గుమ్మం వద్ద నిలబడి, పుండలీకా, ఇలా చూడు, నేను జగన్నాథుడను, నీ భక్తికి మెచ్చి నిన్ను కరుణించుటకు ఏతెంచి తిని అని తెలియజేయగా పుండలీకుడు, స్వామి, సహస్రకోటి ప్రణామములు, శతకోటి జన్మల పుణ్యఫలముంటే గాని నీ దర్శన భాగ్యం కలుగదని శాస్త్రవచనం. మహానుభావ, ఈనాటి నా అదృష్టానికి కారణం నేను చేసిన సాధన కాదు, నీకు నా యందున్న కరుణే నాకు ఈ భాగ్యమును ప్రసాదించినది. నా జన్మ చరితార్థమైనది. కానీ భగవాన్, నీవు నన్ను క్షమించాలి. నీ ఆదేశానుసారం నేను ఇప్పుడు నీ వద్దకు వచ్చుటకు సుముఖంగా లేను. నా తల్లిదండ్రులకు సేవ చేయుచున్న నేను మధ్యలో వారి సేవ నాపి రాలేను. వారి పాదసేవ పూర్తయిన పిదప వచ్చెదను. అంతవరకు ఈ ఇటుక రాయిపై నిలబడి ఉండుము అని చెబుతాడు. పుండలీకుని మాతాపిత సేవా పరాయణత్వమునకు వాసుదేవుడు సంతసించి ఆ ఇటుకపై నిలబడి కటిహస్తుడై భక్తజన సంరక్షణార్థం సముజ్వల సుందర విగ్రహముగా అవతరించాడు. పుండలీకుని అనుగ్రహించి తనలో ఐక్యం చేసుకున్నాడు. పాండురంగ నామమునకు అనేక అర్థములున్నవి. విష్ణు అనడి సంస్కృత పదమును మరాఠీ, కన్నడ భాషల్లో విఠు అని పిలుస్తారు. విఠు అనగా విష్ణువని భావం. సంస్కృతంలో పాండు అనగా తెలుపు, రంగా అనగా రంగు లేక వర్ణము, పాండురంగా అనగా తెల్లటి వర్ణకాంతి గలవాడని అర్థం. తెలుపు సత్వగుణ ప్రధానమైన సమత్వమునకు చిహ్నం కనుక తెలుపు అనంత చైతన్యమునకు ప్రతీక. విఠలాయనడి మూడక్షరములు త్రిమూర్త్యాత్మక స్వరూపమని కొందరి అభిప్రాయము. వి అనగా విధాతయగు బ్రహ్మ, ఠ అనగా లయకారకుడగు నీలకంఠుడు, లా అనగా స్థితికారకుడైన లక్ష్మీపతి. కనుక విఠలనామం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఐక్య ప్రతీకయని భావం. విఠలనాథుని ఆవిర్భావమునకు పూర్వము కూడా పాండురంగ క్షేత్రం ఉండేది. అచ్చట ఒక శివాలయం ఉండేది. శివుడు శ్వేతవర్ణము గనుక ఆ క్షేత్రమునకు పాండురంగ క్షేత్రమని పేరు వచ్చి ఉండవచ్చును. విఠలనాథుడు అవతరించిన పిమ్మట పాండురంగ విఠలనామం ప్రశస్తమైనది. పాండురంగ విఠల అనగా శివక్షేత్రంలో ఆవిర్భవించిన విఠలుడని భావం. మరాఠీ భాషలో విఠ అనగా ఇటుక, ఠల్ అనగా నిలబడుట, విఠల్ అనగా ఇటుకపై నిలబడినవాడని భావం. కలియుగ దైవంలా ప్రత్యక్షమై ఎందరో భక్తులను తరింపజేసిన శ్రీ పాండురంగని దివ్యకళామయ వైభవమును ఈ గ్రంథమునందు సామాన్యులకు అందుబాటైన భాషలో వ్రాయడం జరిగింది. ఈ గ్రంథములో పాండురంగని చరణ సేవకులైన మరాఠీ భక్తుల చరిత్రలు అధిక సంఖ్యలో ఉన్నను ఇతర రాష్ట్రాలలోని భక్తుల చరిత్రలను కూడా ఇందు చేర్చడం జరిగింది.
ఈ గ్రంథమును నేను రచించడానికి కారణం లేకపోలేదు. సంపూర్ణంగా ఒక దశాబ్దం ఆధ్యాత్మిక సేవలో గడిపిన తరువాత ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉందని నాకు స్ఫురించింది. గత 10 సంవత్సరాలుగా గీతాయజ్ఞాలు నిర్వహిస్తూ, ఆధ్యాత్మికోపన్యాసములిస్తూ, వివిధ ప్రదేశములను పర్యటించి విభిన్న మనస్తత్వాలను ఆకళింపు చేసుకున్న తరువాత ఈ గ్రంథాన్ని రచించాలని ఆతృత ఏర్పడినది. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం ఎంత సులభమో అంత కష్టం కూడా. భగవంతుని చేరేందుకు అనేక మార్గాలు. మార్గం ఎప్పుడూ మార్గమే గాని గమ్యం కాదు, కాబోదు. మార్గమును అనుసరించి గమ్యాన్ని చేరవచ్చు. గమ్యాన్ని చేర్చగలిగే మార్గం ఏదైనా శ్రేష్టతమమే. ఒక్కొక్కరి మనోవికాసమును అనుసరించి ఒక్కొక్క మార్గం సరిపోతుంది. అన్ని మార్గాలు ఒకే గమ్యం వైపు ప్రయాణం సాగించినప్పుడు మార్గాల మధ్య భేదమును చూడనవసరం లేదు. భక్తి కన్నా జ్ఞానం గొప్పదని కొందరి అభిప్రాయం, జ్ఞానం కన్నా భక్తి విశిష్టమైనదని మరికొందరి అభిలాషణం, కర్మయే ముక్తికి సోపానమని ఇంక కొందరి అంగీకారం. అవిద్యాజనితమైన కర్మ జ్ఞానమునెలా ప్రసాదిస్తుందని పూర్వపక్షం చేయు వాదం. కలియుగ మహిమ. ఆచరించేవానికి ఇవన్నీ ఆలోచించే అవకాశమే ఉండదు. ఆచరణ రహితుడైన వానికి మిగిలేవి ఆలోచనలే. ఈ అర్ధరహిత ఆలోచనలను నెమరు వేసుకుంటూ తాను ఆందోళనకు గురి అయి ఇతరులను ఆవేదనకు ఆహుతి చేస్తాడు. భక్తి లేని జ్ఞానము అహంకారానికి కూతురు, జ్ఞానము లేని భక్తి మూర్ఖత్వానికి కోడలు. భక్తి జ్ఞానమనునవి రెండు చక్రాలై కర్మయనుడి కాడి మనోబుద్ధులనే ఎద్దుల ద్వారా జీవితమనే బండిని లాగితే ఆ బండి తప్పక మోక్షధామం చేరుతుంది. నా స్వల్ప విజ్ఞానముతో గత 10 సంవత్సరాలుగా ఆధ్యాత్మిక మార్గంలో సేవ చేస్తూ ఆ మార్గంలో పయనించే వ్యక్తులను చూస్తూనే ఉన్నాను. మన జీవితంలో ఆచరించే నిత్యకృత్యాలలో ఒకటిగా వేదాంతము మిగులుతున్నదే గాని అంతకు మించి దానికి ప్రాశస్త్యం గుర్తించబడుటలేదు. విశ్రాంతి సమయాలలో చర్చించుకునే కాలక్షేప విషయంగా కొందరు గ్రహిస్తే తమకేదో తెలుసునన్న అహంకారాన్ని పరుగురు ముందు బహిరంగపరచాలనే ఉద్దేశంతో కొందరు చర్చిస్తే, సమాజంలో తమ పలుకుబడిని ఇనుమడింపజేసుకొనుటకు వేదాంతమును ఒక పనిముట్టులా మరికొందరు భావిస్తే, ఇలా ఎక్కువ శాతం అజ్ఞాన పరిధులను కౌగిలించుకునే వారి సంఖ్యే నానాటికి పెచ్చు పెరుగుతున్నట్లు నాకు గోచరించింది. అంతేకాదు, ఏవో వచ్చి రాని మాటలు నాలుగు నేర్చుకుని వేదికలెక్కి భక్తి ఒక మానసిక బలహీనతయని, పారవస్యం ఒక ఉన్మాద స్థితి అని, తాము జ్ఞానముతో నిండినట్లు పండినట్లు ఊకదంపుడు ఉపన్యాసాలిచ్చే దౌర్భాగ్య శిఖామణులు కూడా ఈ కాలంలోనే నిండుగా కనిపిస్తున్నారు. మీరు నన్ను క్షమించాలి. ఎక్కువ సంఖ్య ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియజేశానే గాని అంత మాత్రాన బుధజనులు లేరని కాదు. నిత్యానుష్ఠాన పరులు, నిష్కల్మష చిత్తులైన భక్తుల మనుగడే భరతమాతకు ఆధారం. దినదినానికి కలత చెందుతున్న సమాజంలో భక్తులు మాత్రం ఎంతకాలం తాను తమ భక్తిని కోల్పోకుండా ఉంచుకోగలరు?
అది సంస్కారానికి వదిలిపెట్టాల్సిన విషయమైంది. మరి ఈ పరిస్థితి ఎలా మారాలి? ఈ విధంగా సంస్కృతి ఎందుకు తయారవుతున్నది? దీనికి కారణమేమిటి? ఇలా ఆలోచించినప్పుడు అహంకారమే సకల అనర్థములకు కారణమని తెలిసింది. ఆధ్యాత్మిక మార్గంలో చరించే జీవికి అహంకారం ఎలా ఉదయిస్తుంది? హృదయంలో భక్తి సన్నగిల్లడం చేత. మానవ హృదయాలలో భక్తి నిండినచో ఈ అస్తవ్యస్త ధోరణులు సమసిపోగలవని, అనుష్ఠానపూర్వ వేదాంతము హైందవ సమాజంలో వెల్లివిరియగలదని భావించాను. అంతే, నేను నిర్వహించే గీతా యజ్ఞాలలో సందర్భానుసారంగా భక్తుల జీవితగాథల్లోని ఒక ముఖ్య ఘట్టాన్ని వివరించడానికి ప్రారంభించాను. ఇలా 90 నిమిషాలు సాగే ఉపన్యాసంలో ఒక 10 నిమిషాలు భక్తుల చరిత్రలను వివరించడానికి వినియోగించేవాణ్ణి. పరమభక్తుల జీవితగాథలను వివరిస్తుంటే శ్రోతలు తన్మయత్వంతో శ్రవణం చేసేవారు. నేత్రాల వెంట బాష్పధారలు కూడా కనిపించేవి. ఆహా, ప్రాపంచిక వస్తు ప్రపంచమును చింతిస్తూ ఏడ్చేవారే కానీ భగవానుని కొరకు కన్నీటి బొట్లు రాల్చే హృదయాలెంత పవిత్రమైనవి! తాళం చెవి ఎక్కడుందో తెలిసింది. హృదయ కవాటమును తెరుచుటకు భక్తియే సాధనమని బోధపడింది. సుశ్రావ్యంగా కీర్తనలు, అభంగాలు, అష్టపదులు మధ్యలో గానం చేస్తూ భక్తుల దివ్య చరిత్రలను ప్రవచిస్తుంటే వింటున్న శ్రోతలు, చెబుతున్న నేను కలిసి ఊహించని ఏవో లోకాలలో ప్రయాణం చేసి తిరిగి వచ్చేవాళ్లం. ఇలా కొంతకాలం జరిగిన పిమ్మట భక్తిలోని మాధుర్యం అర్థమయ్యిందేమో అనేక మంది పూర్వపు వాసనలు వదిలిపెట్టి ఆచరణ యోగ్యమైన వేదాంతాన్ని అనుష్ఠించుటకు ప్రారంభించారు. గీతా యజ్ఞములకు హాజరయ్యే బుధజనులలో అనేకులు భక్తుల చరిత్రలను అందరికీ అందుబాటుగా నుండు భాషలో రచింపమని నన్ను బలవంత పెట్టసాగారు. ఇలా జరుగుతుండగా ఒకనాడు ఉన్నపళంగా బయలుదేరి భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళాను. స్వామిని సేవించిన తరువాత గర్భాలయ ప్రాంగణంలో ఆసీనుడనై ధ్యానం చేయుచుండగా ఈ భక్త విజయ గ్రంథమును రచించి ఆంధ్రదేశంలోని ఆస్తిక జనులకు సేవ చేయవలెననిడి సంకల్పము ఉదయించినది. ఆ సంకల్పం మల్లికార్జున స్వామి ప్రసాదంగా భావించాను. ఇందుకేనేమో ఉన్నపళంగా నన్ను ఇక్కడికి రప్పించుకున్నాడని రెండు కన్నీటి బొట్లు వదిలాను. ఆ సమయంలోనే గ్రంథనామం చంద్రభాగా తరంగాలు అని పెడితే బాగుంటుందని నా మనస్సుకు తట్టింది. హే మల్లికార్జున మహాదేవ, నీ ఆలయ ప్రాంగణంలో కదిలే ప్రతి సంకల్పం నీదేగాని నాది కాదంటూ గ్రంథరచనకు ఉపక్రమించాను. పూర్తి చేశాను. ఇందులో పని నాది, పనితనం పాండురంగనిది. నాకు తోచిన మాట చివరిగా మీతో చెప్పి సెలవు తీసుకుంటాను. భక్త చరితామృత పానమే భవరోగ నివారణకు దివ్యౌషధం. భక్తుల గాథలు భగవానుని విభూతులు. అవి అమరజీవనానికి నాడులు, మోక్షతీరమును చేర్చు ఓడలు. భక్త కథా శ్రవణమనున్నది పావన మంత్రజపము కన్నా అధికము. అది మనోమాలిన్యమును కడిగే సరస్సు, తమస్సును దూరం చేయు తపస్సు. భక్తులారా, భక్తుల చరిత్రలు సత్యగాథలు. విశ్వాసముతో చదవండి, విశ్వసించు వారిచే చదివించండి. నమస్తే. ప్రణవ ప్రేమలతో భగవత్ సేవలో భక్తజన పాదరేణువు స్వామి సుందర చైతన్యానంద.
శ్రీ పాండురంగ భగవాన్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.